మీ కృతజ్ఞత స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను. నా ప్రభువా, నీవు ఎవరినైనా నీవు ప్రతి ఒక్కరిని ఆశించి ఆశ ప్రభువా నాయనా, నువ్వు నీ వాక్యము మాకు తెలియచేయము, నీ వాక్యము మాకు మాట్లాడము నాయనా. నాయనా, నీ వాక్యము మాకు కావాలి. మేము ఈ లోకంలో జీవించేయాలము మొత్తము. మా ప్రభువా యేసయ్యా, నీ కొందనాలు, నీ కృతజ్ఞత స్తుతి స్తోత్రములు నాయనా. నా నా ప్రభువా, నా పర నా మనవరాలిని, నాకు కుమార, నా తండ్రి, నా భార్య ప్రమిళను కావ కాపు కాపాడుము కాపాడుము దేవా, నీవు రక్షించును నా ప్రభువా. నన్ను నీ స్వార్థముకు వాడుకోము నాయనా. నాయనా, నాకు మాట్లాడుట రాదు నా తండ్రి, నీ మాటలు నాకు అనుగ్రహించమని ప్రభువా యేసుక్రీస్తు ప్రభువా నీకు నమస్కారములు చెల్లిస్తున్నాను. మా ప్రభువా తండ్రి యేసుక్రీస్తు ప్రభువా, మమ్మల్ని క్షమించి నా ప్రభువా యేసుక్రీస్తు ప్రభు యొక్క నామమున వేడుకొంచు ప్రార్థన చేయుచున్నాను. ఆమేన్.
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 ఎంత బాగుగా ఉన్నా
హల్లెలూయా.
దేవుని కృపలో
దేవుని కృపలో అందరం బాగున్నాం బ్రదర్ గారు.
నేను మాట్లాడుతున్నటువంటి విషయము మీకు అర్థమవుతుందా?
బాగా అర్థమవుతుంది.
అర్థమవుతుంది.
ఆమేన్.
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 వేద్యము వేద్యము అనేటువంటి సబ్జెక్టు గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఏమిటది?
వ్యాజ్యం.
వ్యాజ్యమును.
వేద్యము.
వ్యాజ్యం.
వేద్యం అంటే ఏంటి?
తీర్పు తెచ్చు
తాను తీర్పు తెచ్చుకుంటా.
ఆ. ఏమ్మా, ఏమిటి?
జనములతో వ్యాజ్యము అంటే
అంటే
ఆ, ఈయనకు
వివాదము తెచ్చుకున్నట్టు.
మనకు మధ్య
ఆ.
వేద్యము జరుగుతున్నది.
వాదించుకోవటం.
ఉమ్.
ఆ!
వాద ప్రతివాదాలు
ఆయన చెప్తున్నాడు, మన తండ్రి అయిన దేవుడు ఒక విషయాన్ని మనకు తెలియచెప్తున్నాడు. ఏమంటున్నాడంటే, నేను భూమి మీద ఉన్నటువంటి జన జనములు అందరూ
అందరితో వ్యాజ్యము
మీర
వ్యాజ్యమాడుచున్నాడు.
మీతో నాకు వేద్యము తగిలింది, జరిగింది అని చెప్
శరీరందరితో
మీకు మళ్ళా ఒకసారి నేను చెప్తాను. యిర్మియా ఇరవై ఐదు ఇరవై ఇరవై ముప్పై ఒకటి ఇరవై ఐదు ముప్పై ఒకటి వచ్చిన చదివితే ఇక్కడ ఇశ్రాయేలు చదవండి. ఇశ్రాయేలు తన జనుల మీద, ఇశ్రాయేలు అందరితోటి, ఇశ్రాయేలుతోటి ఆయనకి
జన్మలతో
వ్యాజ్యము ఆడుచున్నాడు.
వ్యాజ్యమాడుచున్నాడు.
శరీరులందరితో ఆయన వ్యాజ్యమాడుచున్నాడు.
ఇతరులందరిలో వ్యాజ్యమాడు దుష్టులను ఖడ్గము అప్పగించు.
అట్లానే మీకా మీకా ఆరు రెండులో
తన జనుల మీద యెహోవాకు వ్యాజ్యములు
సర్వజనులు అంటే ఇక్కడ రెండు, ఒకటి ఇశ్రాయేలు, రెండు సర్వజన జనాభా మొత్తం కూడా వీళ్ళందరికీ అంటే ఇక ప్రపంచంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇక జనతో వ్యాజ్యము
ఇంకా జనాభా ఆడుచు
ఆడుచు
కలుగుతుంది. ఏమిటి, ఎందుకు విజయం కలుగుతుంది? ఆ విషయాన్ని మనము కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకు? సరే, నిన్న ఆయన నేను అప్పుడు ఆయన ఏం చేశాడు? సాక్షులను పెట్టాడు. సాక్షుల్ని పెట్టాడు.
పెట్టాడు.
ఆ సాక్షులు ఏంటంటే భూమి,
ఆకాశమును ఆకాశమును భూమిని వారి మీద సాక్షులుగా పెట్టి
ఆకాశము,
ఆకాశము, భూమి ఇట్లాంటివన్నీ కూడా సాక్ష్యం.
పర్వతములను
పర్వతములను,
నేను ఈ మాటలను వారి వినికిడిలో చెప్పాను.
ఆమె తర్వాత ఆయనేమో నేనే ఆయనను,
నేను ఏర్పరచుకున్న నా
నేను ఏర్పరచుకున్న
మీరు
పరుచుకొని
సేవకుడును
సేవకులు సేవకులు
సేవకులు. నా
సాక్షులు.
సేవకులు సాక్షులు
ఆయన సాక్షులు ఉన్నారు, వాళ్ళు సాక్ష్యము చెబుతున్నారు. కాబట్టి మీరేమో శరీర శరీరాలతో కూడా మీ అందరితో కూడా సాక్ష్యములు కలిగిన కలు కలిగి ఉన్నాయి. భూమికి మీరు భూమి కొంతమంది బునాదిగా పర్వతములు, ఆకాశములు, భూమి ఇలాంటి అన్నీ కూడా నేను పెట్టాను అంటున్నాడు.
అందులో పర్వత
ఆమేన్, హల్లెలూయా.
సాక్షులు.
హల్లెలూయా.
ఏంటి అసలు వాళ్ళందరి గురించి పెట్టాడు ఎందుకు అంటే, అప్పుడు హోషేయ నాలుగో అధ్యాయం ఒకటో వచనము చదవండి.
హల్లెలూయా.
ఇశ్రాయేలు వారలారా, యెహోవా మాట ఆలకించుడి. సత్యమును కనికరమును దేవుని గూర్చిన జ్ఞానమును దేశమందు లేకపోవుట చూచి యెహోవా దేశ నివాసులతో వ్యాజ్యమాడుచున్నాడు. ఆమేన్.
ఆమేన్. చూచారా,
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన చెప్తున్నాడు, నేను ఇదిగో కారణం ఇది, కారణం ఇది. ఏమిటి అంటే స- సత్యం అనేది మీ దగ్గర
లేదు.
లేదు.
లేదు. కనికరము మీ దగ్గర
లేదు.
లేదు. దేవుని జ్ఞానం
దేవుని గూర్చిన జ్ఞానము మీ దగ్గర
లేదు.
లేకపో
లేదు. అబద్ధపు సాక్ష్యములు పలకటము, అబద్ధము మాట్లాడటము, హత్య చేయుటము, దొంగలించుటయు, వ్యభిచారించుటయు,
వ్యభిచరించుటయు.
క్షమించుటయు, వాడుకగా ఉంటుంది.
ఇవన్నీ పనులు చేస్తున్నారు. ఇంకా ఇవన్నీ ఘోరమైనటువంటి కార్యములు చేస్తున్నారు. కానీ వాళ్ళు ఏమంటారు, మేము ఏమి ఎరగము అనే స్వభావము వారు కలిగి ఉన్నారు.
నిర్దోషులము. మనకు
అందుకని దేవుడు దేవుడు వ్యాజ్యము రా రండి పోదాం అని పిలుస్తున్నాడు. యిర్మియా రెండు ఇరవై రెండు ముప్పై ఐదు ముప్పై ఇరవై రెండు రెండు ఇరవై రెండు ముప్పై ఐదు వచనము చదవండి. యిర్మియా
యిర్మియా ఇరవై రెండు ముప్పై ఐదు.
ఎస్
ముప్పై ఉంది అంకుల్, ముప్పై ఐదు లేదు.
రెండు ఇరవై రెండు ముప్పై ఐదు వచనము లేదా?
లేదండి, ముప్పై వరకే.
ముప్పై ఐదు. నీ క్షేమకాలంలో నీతో మాట్లాడి తిని కానీ నేను విననని నీవంటివి.
సరే.
నా మాట వినకపోవటం నీ బాల్యమును.
అయినను నీవు నేను నిర్దోషిని, నిశ్చయముగా ఆయన కోపము నా మీద నుండి తొలగిపోయెనని చెప్పుకొనుచున్నావు. ఇదిగో పాపము చేయలేదని నువ్వు చెప్పిన దాన్ని బట్టి నీతో నాకు వ్యాజ్యము కలిగినది.
ఆమేన్.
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 రెండు ము-
వచనమమ్మా?
ఎన్నో వచ్చింది?
రెండో అధ్యాయం ముప్పై ఐదో వచనం అండి.
రెండు ముప్పై ఐదు.
రెండు ముప్పై ఐదు.
రెండో రెండో అధ్యాయము
ముప్పై ఐదో వచనం.
అదే కదా చెప్పింది నేను.
ఆ, మీరు చెప్పింది అదేనండి, అదే అదే.
అదే అంకుల్.
పొరపాటు చెప్పానేమో అని డౌట్ వచ్చింది. సరే,
లేదు
ఇరవై రెండు.
ఆమె
లేదు లేదు, రెండు
రెండు ముప్పై.
ఉన్నాయి.
నేను నిర్దోషిని.
నిర్దోషిని,
వాడేమన్నాడు? మరి ప్రజలేమన్నారు?
నిర్దోషి,
నేను నిర్దో
నేను నిర్దోషిని.
నిర్దోషిని,
పాపము చేయలేదు.
నిత్యముగా కోపము.
ఆ! నీ దోషము మరకవలె ఆయన కనబడుతున్నాయి. ఆయన కనబడుతున్నాయి. కానీ వాళ్ళేమనుకున్నారు? నేను పాపం చేయలేదు, నేను నిర్దోషిని అని చెప్పుకుంటున్నారు. ఆమేన్.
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 పైపెచ్చు ఆ మాట మాత్రమే కాదు, ఒకటో యోహాను ఒకటి పది కనుక చదివితే
మనము పాపము చేయలేదని చెప్పుకొనిన ఎడల ఆయనను అ- ఆయనను అబద్ధికునిగా చేయువారు మగుదుము, మరియు ఆయన వాక్యము మనలో ఉండదు.
ఆ! ఆ!
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. కాబట్టి పాపము మేము చేయలేదు అని చెప్పుకుంటే
మనం ఆయన అబద్ధికులుగా అనుకుంటాం.
వాళ్ళు ఎట్లా అడుగుతారు? వాళ్ళ పాపము చేసేవాడుగా. గమనించండి. కాబట్టి ఒకటి, దేవుడు కొంత జనులందరితో వేద్యమాడాడు. ఇశ్రాయేలుతో ఉన్నాడు, ఆడాడు, ప్రజలందరితో కూడా చెప్పారు. చెప్పిన తర్వాత ఏం చేశారు? సరే అట్టయితే నేను భూమి భూమిని సుమి భూమిని పర్వతాలు అన్నిటిని పెడదాం.
ఆకాశమును సాక్షులు
నేను నేను యెహోవాని, నేను చెప్తున్నాను, నేను ఏర్పరచుకున్న నా సేవకులు కూడా
ఏర్పరచుకున్న సేవకుడు సాక్షి
సేవకులను కూడా
సాక్షులు.
కాబట్టి ఓకే రైట్ అని దేవుడు ఆయన సాక్ష్యాలు అన్నీ కూడా చెప్పాడు. అయిపోయిన తర్వాత ఇక కమాన్, అట్టయితే నువ్వు చెప్పు, నేను చెప్తాను, నువ్వు చెప్పు, ఏమని చెప్పాలి, నీ సంగతి ఏదో నువ్వు చెప్పు అంటే అప్పుడు సత్యము మీ దగ్గర సత్యము లేదు, కనికరము మీ దగ్గర లేదు, దేవుని జ్ఞానము మీ దగ్గర అసలు
లేదు.
లేదు,
లేదు.
లేదు, అబద్ధం సాక్ష్యములు పలుకుతారు మీరు,
లేదు.
దోషం అని చెప్పి
అబద్ధము మాటుతూ మాట్లాడుతూ ఉంటారు, హత్య చేయటము, దొంగలితము దొంగలితంచుటయు, వ్యభిచారము చేయటము, ఇలాంటి లక్షణాలన్నీ మీ దగ్గర ఉన్నాయి.
దొంగలించటం చేయండి.
నేను నిర్దోషిని అంటున్నావు, ఇన్ని ఇన్ని ఉన్నాయి, ఇన్ని అబద్ధపు సాక్ష్యాలు పలుకుతున్నా, అన్నీ చేస్తున్నప్పుడు నేను ఏమంటున్నావు? నేను నిర్దోషిని, నిర్దోషిని, పాపము చేయలేదని చెబుతున్నావు.
దోషిని.
కానీ పాపము చేయలేదని నీవేం చేస్తున్నావు? చెప్తున్నావు. నువ్వు పాపము చేస్తున్నావు కానీ మళ్ళా నేను ఎరగను అని చెప్తున్నాడు.
చేయట్లేదు.
కానీ నీ దోషము మరకవలే నాకు కనబడుతున్నది.
కనబడుతుంది.
ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
సరే, మరి ఇంత జరిగింది బాగానే ఉంది, మీరు మీరు ఇట్లా చేస్తున్నారు. మీ మీ పూర్వీకుల నుండి మీ పూర్వీకుల నుంచి కూడా పాపము చేస్తూనే వస్తున్నారు. కాబట్టి మీరు మేము చేయలేదు అంటే కాదు, కుదరదు. యెషయా నలభై మూడు ఇరవై ఏడు వచనం.
నీ మూల పితరుడు పాపము చేసిన వాడే, నీ మధ్యవర్తులు నా మీద తిరుగుబాటు చేసిన వారే.
నీ మూల పితరుడు
పాపము చేసిన వాడే,
పాపము చేసిన వాడు.
పాపము చేసిన వాడే.
నీ మధ్యవర్తులు నా మీద తిరుగుబాటు చేసిన వారే.
మధ్యవర్తులు ఎలా
మధ్యవర్తులు నా మీద తిరుగుబాటు చేసిన వారే.
తిరుగుబాటు చేస్తున్నారు. కాబట్టి
నేను ప్రతిష్ఠులకు నీ ప్రధానులను అపవిత్రపరచితిని, యాకోబును శపించితిని, ఇశ్రాయేలును దూషణ పాలు చేసితిని.
ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
కాబట్టి మూల పితరుడు మరియు మొత్తం అందరూ కూడా
మధ్యవర్తులు.
మధ్యవర్తులు.
చేసిన వాడే. మధ్యవర్తులు ఏర్పడితే మధ్యవర్తులు కూడా తిరుగుబాటు చేశారు అని దేవుడు చెప్ చెప్పుతున్నాడు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ కాబట్టి మరి మీ వాళ్ళందరూ కూడా నేను చెప్తున్నా, ఇది ఇలా మూత మూల పితరులు అందరూ పాపం చేశారు, మధ్యవర్తులు మధ్యవర్తి అందరూ చేశారు.
పాపం చేసిన
కాబట్టి కాదు, నేను అబద్ధం ఆడలేదు, నేను నేను నీతివంతుడిని అని గనక చెప్తున్నారా? రండి, యెషయా గ్రంథము నలభై మూడు ఇరవై ఆరు వచనం ప్రకారము నువ్వు నాకు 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 తెలియజేయి.
నా
జ్ఞాపకము చేయుము, మనము కూడి వాదింతము.
మనము వారి వాదింతము
నాకు జ్ఞాపకము
చెయ్యము.
చేయుము,
చేయి, కూడి బోధింతుము.
వాదింతుము. నీవు నీతిమంతుడవుగా తీర్చబడినట్లు నీ వ్యాజ్యమును వివరించుము.
మీరు నీతిమంతులుగా తీర్చబడునట్లు నీ వ్యాజ్యము.
నీ వ్యాజ్యము వివరించుము.
ఆమేన్.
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 మీరు? నేను మనం నేను నీతివంతున్నా అని చెప్పుకుంటున్నారు కదా. మరి నీ జ్ఞాపకము చేసి చేసి కూడి వాదింతుము, నీవు నీతిమంతుడుగా తీర్పు తీర్చబడినట్టుగా నీవే చెప్పు,
నీ వ్యాజ్యము వివరించుము.
వివరించము.
వివరించు. కాబట్టి మనం ఏం చేయాలి ఇప్పుడు? ఒకటి, దేవుడు మా దేవుడు మాట్లాడుతున్నాడు ఏమని చెప్పాడు? సర్వజనులు
వ్యాజ్యం
అందరితో వ్యాజ్యం ఉంది నాకు, చివరికి ఇశ్రాయేలీలతో కూడా నాకు ఉంది.
వ్యాజ్యం.
అందరూ ప్రజలందరూ కూడా వాళ్ళు ఎలా ఉంది పరి వాళ్ళు మొత్తం తప్పు చేస్తున్నారు. దేవుడు తాను చెప్తున్నాడు, భూమికి పునాదులుగా పర్వతాలుగా ఉన్నటువంటి లారా, ఆకాశము భూమి లాంటివి మీ మీద సాక్షులుగా నేను పెడుతున్నాను. నేనే నేనే ఆయనను, నేనే యెహోవాను, నేనే మిమ్మల్ని ఏర్పరచుకొని నా సేవకుణ్ణి నేను ఏర్పరచుకున్నాను.
సేవకుల్ని సాక్షులుగా పెట్టారు.
మీ సేవకులు నాకు వచ్చారు, వాళ్ళు కూడా నా గురించి సాక్ష్యము చెబుతున్నారు.
హల్లెలూయా.
మరి ఇక రా, ఇక మాట్లాడదాం, ఇక మాట్లాడదాము.
ఆయన
ఎందుకు మీరు చెప్తున్నాను, హోషేయ నాలుగు ఒకటిలో మీరు సత్యము మీ దగ్గర లేదు,
గ్రహించినట్టు
కనికరమును
కనికరము లేదు.
కనికరము దేవుని యొక్క జ్ఞానమును లేదు.
దేవుని గురించి జ్ఞానమును లేకపోయిన చూచి యెహోవా వ్యాజ్యమాడుచున్నాడు.
ఆ అబద్ధ ప్రవక్త
జ్ఞానం
అబద్ధ అబద్ధ పలుకుటయు, అబద్ధమాడుటయు, హత్య చేయుటయు, దొంగిలి
సాక్ష్యము అబద్ధమాడుటకు, హత్య చేయుటయు, దొంగల
దొంగిలించుటయు, వ్యభిచరించుటయు వాడుకయ్యెను.
ఇలాంటి లక్షణాలన్నీ మీ దగ్గర ఉన్నాయి. మీరు ఏం చెప్తున్నారు? మీరు నేను దొన్ని, నేను
నేను పాపం చేయలేదు అని చెప్ప.
నేను పాపం చేయలేదు అంటున్నావు నువ్వు. సరే, నువ్వు నీవు నీ మూల పితరుడు కూడా పాపం చేశాడు,
మధ్యవర్తియు నా మీద తిరుగుబాటు
కూడా చేశాడు, పాపము చేయలేదు. ఇట్లా నీ పాపములు చేసి కూడా నేను పాపము చేయలేదు అని కనుక చెప్పినట్టయితే మీరు ఏ కలుగుతుంది మీకు నాకు.
తిరుగుబాటు వ్యాజ్యం.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి సరే, నువ్వు నువ్వు ఇట్లా చేసి అన్ని పనులు చేసి కూడా నేను ఎరగనంటున్నావే. సరే అట్టయితే ఆ, నాకు జ్ఞాపకం చేయి, కూడి వాదిద్దాం, మనం వాదిద్దాము, నీవు నీతివంతుడిగా తీర్చబడు
తీర్చబడినట్లు నీ వ్యాజ్యమును వివరించుము.
వ్యాజ్యను ఏం చేయాలి?
దేవు వివరించు.
వివరించు.
వివరించుము.
నీకు ఆ, మా ఏం చేయాలి?
వివరించుము.
నీతిమంతుడిగా తీర్చబడినట్లు వ్యాజ్యం.
ఆ, వ్యాజ్యము.
నీ వ్యాజ్యమును వివరించు వివరించుము.
హల్లెలూయా.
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 మీరు ఆ, ఉమ్, తీ- తీర్పు తీర్చబడినట్లు నీ వ్యాజ్యము వివరించుము. నలభై యెషయా నలభై మూడు తొమ్మిదవ వచనం చదవండి.
సర్వజనులారా గుంపు కూడి రండి,
అందరు రండి, ఏంది అందరు రండి, గొంతు గుంపు గుంపు కూడి రండి అందరూ.
జనములు కూ- జనములు కూర్చబడవలెను.
ఆ వచ్చి ఆ
వారిలో ఎవరు ఇట్టి సంగతులు తెలియచేయుదురు?
ఆ
పూర్వకాలమున జరిగిన వాటిని ఎవరు మాకు వినిపించుదురు?
పూర్వకాలమున జరిగినటువంటి ఎవరికన్నా తెలిసినున్నారా? ఆ
మే- తాము నిర్దోషులమని తీర్పు పొందినట్లు తమ సాక్షులను తేవలెను.
ఆ తాము నిర్దోషులమని
ఇది సత్యమే అని
తీర్పు పొందినట్లు
తీర్పు పొందినట్లు తమ తా సాక్షులను
తమ సాక్షులను తేవలెను. తేవలెను.
మీరేం చేయాలి?
తీసుకురావాలి సాక్షులను.
ఆ, త- తీర్పు తీర్పు తీర్చినటువంటి వాళ్ళు.
తెచ్చుకోవాలి.
మేము తప్పుడు ఉన్న కాదంటున్నారు కదా మీరు. నేను చెప్పాను సత్యము లేదు, నీ కనికరము లేదు, దేవుని జ్ఞానం మీ దగ్గర లేదు అని చెప్పాడు దేవుడు.
ఏ పాపం చే-
నేను నిర్దోషిని అని చెప్తున్నావు. సరే,
పాపం చేయలేదని చెప్తున్నారు.
నువ్వు నాకు జ్ఞాపకం చెయ్యి.
ఉమ్.
నువ్వు ఒకవేళ నేను నీతి నీతి నిర్దోషిని అని చెప్తున్నావు కదా, ఒకవేళ నాకు గుర్తు చెయ్యి, నాకు చెప్పు, నాకు జ్ఞాపకము చేయము.
దోషమని తీర్పు పొందు వినిపింపజ
కూడి వచ్చి వాడు వాదించుకుందాము.
వాదింతము, వ్యాజ్యమును వివరించుము.
ఆ ఆ నీతివంతుడిగా తీర్పు తీర్చు, నువ్వు తీర్పు
తీర్చబడినట్లు వ్యాజ్యమును వివరింపు
అని చెప్పాడు. తర్వాత ఏం చెప్పాడు? తాము నిర్దోషుల
లేదా
లేదా
తీర్పు పొందినట్లు
నిర్దోషులమని తమ
తీర్పు తమ
తీర్పు
సాక్షులను తేవలెను.
తేవలెను.
సాక్షులను తెచ్చుకో తీసుకునేవలెను.
తేవలెను. లేదా
విని సత్యమే అని ఒప్పుకొనవలెను.
నీవు విని సత్యమని
విని సత్యమే అని ఒప్పుకొనవలెను.
ఒప్పుకొనవలెను. ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
రెండే రెండు, రెండే రెండు.
యా.
హల్లెలూయా.
ఒకటి
ఒప్పుకొనాలి,
నిర్దోషమని
ఒప్పుకొనాలి.
సాక్షులను తీసుకురావాలి.
ఆ సాక్షిని తీసుకొచ్చుకో. లేదనుకో నువ్వేం చేయాలి?
విని విని సత్యమే అని ఒప్పుకోవాలి.
అయ్యా నువ్వు చెప్పింది నువ్వు చెప్పింది
దోషినేనయ్యా అని మీరు చెప్పే సత్యమేనని ఒప్పుకొనవాలి.
నేను నమ్ముతున్నాను ప్రభువా అని నువ్వు ఒప్పుకోవాలి
నేను దోషిని.
కదా.
హల్లెలూయా.
అవును.
అంతేకాని అట్లా మాట్లాడకూడదు. ఎందుకంటే సామెతలు పద్దెనిమిది పదిహేడులో ఇప్పుడు వాది ఒకడుంటాడు, ప్రతివాది ఒకడుంటాడు. ఆమేన్.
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 వ్యాజ్యమందు వాది పక్షము న్యాయముగా కనబడును, అయితే ఎదుటివాడు వచ్చిన మీదట వాని సంగతి తేటపడును.
కాబట్టి ఆ అందుకని నువ్వేమన్నావు? నువ్వేమన్నావు? నేను దోషిని, నేను పాపము చేయలేదు అని చూస్తున్నావే. కాబట్టి వాది ప్రతివాది,
పక్షము,
ఆది పక్షం
వాది
పక్షం
ప్రతి
ప్రతివాది.
ప్రతివాది
ప్రతివాది
వాడికి ఎలా కనబడుతుంది?
ప్రతివాది న్యాయముగా కనపడతా ఉంది,
న్యాయంగా కనబడుతుంది.
కనబడు
ఆ నాకంతా కరెక్ట్ గానే ఉంటది కాబట్టి నేను కరెక్టే అని నువ్వు అనుకుంటావేమో. కాబట్టి ప్రతివాది వచ్చినప్పుడు నీ సంగతి
కనబడును.
కనపడుతుంది.
ఆ తెలుస్తుంది. కాబట్టి ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
టైం అయిపోయింది సార్. ఆమేన్, హల్లెలూయా.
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 మనము దేవుని లోబడాలి. ఆమేన్, హల్లెలూయా.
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 సర్వోన్నతుడా, సైన్యములకు అధిపతి యెహోవా దేవా, పరిశుద్ధుడవైన తండ్రి నాయనా, మా ప్రభువా, దయతో క్షమించు నాయనా. నాయనా, నీవు ప్రతి విషయము నీవు మాట్లా మాట్లాడు నాయనా. నా ప్రభువా, మమ్మల్ని దయతో క్షమించు నాయనా. నా మాటలు నాకు దయతో నీవు కాపాడము నాయనా. ఇంకా బాగా మా మాట్లాడగలిగిన శక్తి నాకు ప్రసాదించుమని యేసుక్రీస్తు ప్రభు యొక్క నామం నా వేడుకొంచు ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.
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 యా.
ఆమేన్.
హల్లెలూయా.
ఆమేన్.
యా.
హల్లెలూయా.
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 హల్లెలూయా.